అందరు బాగున్నారండి? అందరు బాగుండాలనే కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. నేను రెండు కట్టలు పాలకూర కట్టలు తీసుకున్నానండి. ఇందులో బఠానీ వేస్తున్నానండి. పచ్చి బఠానీ బఠానీ వేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర, ఉల్లి ఆకు మంచిగా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక ఐదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఇవన్నీ కడిగేసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఎలా వండాలో చూపిస్తాను. అన్నీ కట్ చేసుకున్నానండి. పాలకూర కొంచెం మెంతి కూర కూడా వేస్తున్నానండి. గ్రీన్ బఠానీ, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లి ఆకు, స్ప్రింగ్ ఆనియన్. ఇప్పుడు కర్రీ వండుతానండి. గ్యాసు ముట్టించుకున్నానండి, సిమ్లో పెట్టుకున్నాను. కడాయి పెట్టానండి. నేను నాన్ ఏదైనా పెట్టుకోండి. రెండు పావుల ఆయిల్ పోసుకోవాలండి. పోస్తున్నాను చూడండి, రెండు పావులు చాలండి. ఇందులో ఇప్పుడు రెండు ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం మినపప్పు అండి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు పచ్చి బఠానీ, గ్రీన్ బఠానీ వేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. అప్పుడప్పుడు వెరైటీగా చేసుకోవాలండి. ఆకుకూరలు కూడా ఆరోగ్యానికి మంచిది. కొంచెం మగ్గాలండి, కలుపుకోవాలండి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నానండి. కలుపుకోవాలి, మగ్గనీయాలండి. మూత పెడుతున్నాను. ఎక్కువగా మగ్గనీయకూడదండి. ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నాను. చూసి వేసుకోవాలండి, కలుపుకోవాలి.
సిమ్ములో మగ్గాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ కొంచెం అయితే సరిపోతుందండి. ఆకుకూరలో ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టుకోవాలి. మూత తీసి ఇందులో స్ప్రింగ్ ఆనియన్ వేసాం కాబట్టి ఉల్లిగడ్డలు అవసరం లేదండి, ఇలా బాగుంటుంది. ఇప్పుడు పాలకూర కొంచెం మెంతి కూర అండి వేస్తున్నాను. కలుపుకోవాలండి. సిమ్ములోనే మగ్గించుకోవాలండి. మూత పెట్టుకోవాలి. మూత తీసి కలుపుకోవాలండి. మంచిగా మగ్గుతుంది. ఇలా మిక్స్డ్ చేసి వండుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పోషకాలు ఉంటాయి. ఒక నిమిషము మగ్గబెట్టాలండి. మూత పెడుతున్నాను. మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు టమాటా వేయాలండి. ఇప్పుడు టమాటా తినాలి అంటే టమాటా వేసుకోండి, లేకపోతే మానేయండి. టమాటా నాకు ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను. కొంచెం మగ్గనియాలండి. సిమ్లోనే, గ్యాస్ ఫ్లేము సిమ్లోనే ఉండాలండి. మగ్గనియాలి. ఒక నిమిషం మూత తీసి కలుపుకోవాలండి. చూడండి, మంచిగా మగ్గుతుంది. నేను రెండు కట్టలే తీసుకున్నానండి పాలకూర. మీరు ఎక్కువ తీసుకోవచ్చు.
ఇప్పుడు కారం వేయాలండి. ఒక అర స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెం కారం వేస్తేనే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చితో పాటు కారం వేసుకోవాలి. ఏ కూరలోనైనా పచ్చిమిర్చి వేసినా కారం వేసుకోవాలండి. సిమ్లో మగ్గించుకోవాలి. ఒక్క నిమిషము మగ్గించుకోవాలండి. మూత పెడుతున్నాను. మూత తీసి కలుపుకోవాలండి. చూడండి, రెడీ అయిపోయింది పాలకూర బఠానీ, పచ్చి బఠానీ, గ్రీన్ బఠానీ కర్రీ సూపర్గా ఉంటుందండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేస్తాను. బౌల్లో తీసుకుంటానండి. ఈ విధంగా వండుకోండి. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పాలకూర గ్రీన్ బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. గ్యాసు బంద్ చేస్తున్నాను. ఎంతో రుచికరమైన పాలకూర గ్రీన్ బఠానీ ఉల్లి ఆకు కర్రీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇలా వండుకొని తినండి, ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించుకోండి. బ్యాచిలర్ కూడా ఈజీగా వండుకోవచ్చు. సింపుల్ రెసిపీ, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వండుకొని తినండి, చాలా బాగుంటుందండి టేస్ట్. కొంచెం సాల్ట్ తక్కువ అయితే కొంచెం పావు స్పూను సాల్ట్ వేసుకున్నాను. మీకు సరిపోను సాల్ట్ వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోనైనా చపాతీలోనైనా చాలా బాగుంటుందండి. ఇలా వండుకొని తినండి.